ముందు ఒక వీడియో వినండి, తర్వాత మాట్లాడుకుందాం.
Why do you fool them to worship idols? Where are the idols mentioned in the Gita and Veda? Which idol is mentioned in the Gita and Veda? Which Mata is mentioned? Which Pashu is mentioned? Why are you, why are you making them to worship Ganesha? Why are you making them to worship only monkey god? Why are you making them to worship Narsimha Swami? That fellow should come down to cut with his nails Prahlad's father's stomach when we approach death. Does God come here to give us death? God could not give death to Prahlad's father sitting in the heaven. He had to come down to slaughter, to kill the demon. God has to come down on earth and walk and take a trishul and kill. God doesn't have power sitting in the heaven to kill anybody. God should have power to give Mata a big trishul to kill Asura here. He can't kill the Asura from there. Look at the stupidity which has been spread with these idiots.
చూశారు కదండి ఈ వీడియో. వీడు బ్రాహ్మణుల్ని ఈడియట్స్ అంటున్నాడు. మరి వీడు ఎంత పెద్ద ఈడియట్ అయి ఉంటాడో చూడండి. ఏదైనా విషయం మీద మనం మాట్లాడాలి అంటే దాని మీద కనీస అవగాహన కలిగి ఉండాలి. చదవాలి, గురువుల్ని ఆశ్రయించాలి. నీలో ఏవైనా ప్రశ్నలు కలిగితే వారిని గురువుల్ని ఆశ్రయించి వారి వద్ద నుంచి పరిప్రశ్న ద్వారా వినయంగా అడిగి తెలుసుకుని సమాధానాలు తెలుసుకోవాలి. అప్పుడే దాని గురించి నువ్వు మాట్లాడగలవు. వీడు అంటాడు విగ్రహారాధన గురించి వేదాల్లో ఎక్కడ ఉంది అంటాడు. అసలు ముందు వీడు తెలుసుకోవాల్సింది ఏంటంటే విగ్రహం అంటే ఏమిటి అనేది తెలుసుకోవాలి. విగ్రహం అంటే ఓన్లీ రాయితో చేసిందేనా, లేదంటే చెక్కతో చేసిందేనా? విగ్రహం అంటే ఒక ఆకృతి. ఇప్పుడు విశ్వమంతా దేవుడు వ్యాపించి ఉన్నా సరే అది మన బుద్ధికి అందదు. గాలిలో దేవుణ్ణి చూడు, నీళ్లలో దేవుణ్ణి చూడు, మట్టిలో దేవుణ్ణి చూడు అంటే సామాన్య ప్రజలకు అది బుద్ధికి అందని విషయం. అందుకే అతనికి ఒక ఆకృతిని వర్ణిస్తూ ఇలా చతుర్భుజాలతో, లేదంటే మూడు ముఖాలతో, లేదంటే అష్టభుజాలతో ఇలా ఉంటాడు అని చెప్పి ఒక ఆకృతిని కలగజేసుకుని దాన్ని మనం పూజించినట్లయితే మన మనస్సు అక్కడ కేంద్రీకృతమవుతుంది, గురి కుదురుతుంది. దేవుడి మీద గురి కుదరడం ద్వారా భక్తి అనేది ఏర్పడుతుంది. అందుకే మన పురాణ ఇతిహాసాల్లోని కానీ వేదాల్లో కానీ దేవుడికి ఒక ఆకృతిని కలగజేశారు. ఈయన వేదాల్లో ఎక్కడుంది అంటాడు. రుద్రం చదివితే క్లియర్గా చదువుతుంది. రుద్రం మరి ఎక్కడి నుంచి వచ్చింది? వేదాల నుంచే కదా. రుద్రంలో శివుడి గురించి క్లియర్గా చెప్పుకుంటాడు. శివుడి గురించే కాదు, ఆయన పట్టుకునే ధనస్సు గురించి కూడా చాలా గొప్పగా చెప్తారు. అంటే వేదాల్లోనే దేవుడికి ఒక ఆకృతిని కలగజేశారు. ఆకృతి అంటే నథింగ్ బట్ ఏంటి? విగ్రహమే. విగ్రహం అంటే ఓన్లీ రాతితోనో మట్టితోనో చెక్కతోనో చేసింది కాదు. ఒక పదార్థానికి మనం ఆకృతిని వర్ణిస్తున్నామంటే చిత్రపటమైనా అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, ఒక ఫోటో అయినా అయి ఉండొచ్చు. That is విగ్రహం, విగ్రహమే. ఇది ముందు ఆ ఈడియట్ తెలుసుకోవాలి. రెండోది ఏమంటాడు? మంకీ గాడ్ అంటాడు, నరసింహస్వామి అంటాడు, రాముడు అంటాడు. వీడంటాడు నరసింహస్వామి ఏమి వీళ్ళందరూ ఆ స్వర్గంలో నుంచే రాక్షసుల్ని చంపలేరా, వీళ్ళ కిందకి ఎందుకు రావాలి, ఇదంతా ఫూలిష్నెస్ అంటున్నాడు. ఇక్కడ వీడికి తెలియని విషయం ఏంటంటే రాక్షసుల్ని దానవుల్ని చంపడం దేవుడికి నిమిషంలో పని, అక్కడి నుంచే చంపగలడు. కానీ ప్రతి అవతారానికి కూడా ఒక మహత్యం ఉంటుంది, దాని వెనకాతల ఒక కారణం ఉంటుంది. అది ఏంటంటే భక్తులకు విశ్వాసాన్ని కలిగించడం. ఫర్ ఎగ్జాంపుల్ రామ అవతారం తీసుకుంటే రాముడు విష్ణుమూర్తి ఆయన వైకుంఠం నుంచే రావణాసురుడిని చంపగలడు ఒక అస్త్రంతో. కాకపోతే అక్కడ రావణాసురుడు కోరిన కోరిక ఏంటి? ఓన్లీ నరులు వానరుల చేతిలో మాత్రమే మరణిస్తాను అని కోరుకున్నాడు. అందువల్ల ఆయన మనిషిగా జన్మనెత్తి మనిషి అవతారంలోనే వానరుల సహాయాన్ని తీసుకుని రావణాసురుణ్ణి సంహరించాడు. అంతేకాదు, రాముడి అవతారం యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటంటే ధర్మం. ధర్మబద్ధంగా ఎలా బతకాలి, జీవులు ఎలా ధర్మాన్ని పాటించాలి అని నిలువెత్తు నిదర్శనంగా తను ఆచరించి చూపించడానికే రామావతారం అనేది వచ్చింది. అది రామావతారం యొక్క విశిష్టత. ఎందుకు అవతారం ఎత్తాడంటే రావణాసురుడిని చంపడం సెకండరీ అయితే ధర్మం మానుష్య రూపేణ అంటారు రాముణ్ణి. అంటే ధర్మమే నిలువెత్తు రూపంగా ఉంటే అది రాముడు. ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి ఒడిదుడుకు ఒడిదుడుకులు వచ్చినా ధర్మం వదలకుండా ఎలా ప్రవర్తించాలి అనేది రాముడు చూపించడానికే రామ అవతారం ఎత్తాడు. రెండవది నరసింహస్వామి. నరసింహస్వామి అవతారం విశిష్టత ఏంటి? పైనుంచి చంపలేడా? నరసింహ అవతారంలో భగవంతుడు మనకి ఏం చెప్పాలనుకున్నాడంటే, ఇందుగలడందు లేడనే సందేహము వలదు అంటే విష్ణుతత్వం. మొత్తం విశ్వమంతా వ్యాపించి ఉన్న విష్ణువు అణువణువున ఉంటాడు అని భక్తులకు విశ్వాసం కలగజేయడానికి నరసింహ అవతారం వచ్చింది. ఆ స్తంభాన్ని గదతో పగలగొట్టే ముందే ఆయన అడుగుతాడు, ఎక్కడున్నాడు నీ విష్ణువు, ఎక్కడ ఉన్నాడు నీ విష్ణువు అని. విష్ణువు ఆ టైంకే ఆయన ఎక్కడ వేలు చూపిస్తాడో అక్కడి నుంచి నేను ఉద్భవించాలని చెప్పి ఆ నరసింహస్వామి మొత్తం విశ్వమంతా తానే వ్యాపించి ఉంటాడు, ఎక్కడ వేలు ఆగితే అక్కడి నుంచి బయటికి రావడానికి. అలా భగవంతుని తత్వం విశ్వతత్వం అని చూపించే అవతారం నరసింహ అవతారం. ఆ నరసింహ అవతారంలో కూడా దానవుడు ఏం కోరాడు? పగలు కాదు, రాత్రి కాదు, ఆయుధం జీవించిన ఆయుధం కాదు, జీవం లేని ఆయుధం కాదు, ఇంటి బయట కాదు, లోపల కాదు, ఇన్ని రకాల కోరికలు వరాలు పొందిన దానవుణ్ణి అన్ని రకాల కూడా దానికి యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తూ, అవి కాకుండా వాటన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తూ ఒక అవతారంగా వచ్చి సంహరించాడు. ఇలాగే మీరు తీసుకుంటే గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షంలో అంత పరుగు పరుగున రావాల్సిన అవసరమే ఉంది. ఆ పైనుంచే వైకుంఠం నుంచే ఒక్క విష్ణు చక్రం వేస్తే ఆ మొసలి తల తెగదా? అక్కడ ఏం నిరూపించాడు భగవంతుడు? భక్తుడికి బాధ కలిగితే, ఇబ్బంది కలిగితే సిరికించప్పడు శంకరచక్రయుగముల్ చేదోయి సందింపుడు అని అంటే తన్ను తాను మర్చిపోయి, తన ఒంటి మీద తెలివి లేకుండా, భార్య కొంగును పట్టుకున్నానని కూడా విషయాన్ని మర్చిపోయి, భక్తుడు కోసం పరుగు పరుగున దేవుడు వస్తాడు అనే సందేశాన్ని ఆ అవతారం ద్వారా, ఆ ఘట్టం ద్వారా దేవుడు మనకి అందించాడు. అంటే ప్రతి ఒక్క అవతారంలో కూడా రాక్షస సంహారమే కాకుండా అంతర్లీనంగా వేరే యొక్క ఉద్దేశం ఉంది. ప్రతి సంఘటనలో కూడా భక్తుడి యొక్క భయాన్ని పోగొట్టి ప్రతి సందర్భంలో కూడా నేను నీ వెంట ఉంటాను అని చెప్పే ముఖ్య ఉద్దేశం కనపడుతూ ఉంటుంది. ఇది ఆ ఈడియట్ అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, రాక్షసుడు ఎక్కడ ఉంటే దేవుడు అక్కడికి వచ్చే సంహరించాలి. అంటే రాక్షసత్వం ఎక్కడుంటే దైవత్వం అక్కడికి రావాలి. ఉదాహరణ చెప్తా. మీలో అజ్ఞానం ఉంది, జ్ఞానం ఎక్కడో పుస్తకంలో ఉంది. మీ అజ్ఞానం పోతుందా? అజ్ఞానం ఎక్కడుందో జ్ఞానం అక్కడికి ప్రసరణ జరగాలి. అంటే ఆ బుక్కులో ఉన్న జ్ఞానాన్ని మీరు చదివి మీ మెదడులోనికి ఎక్కించుకుంటే మీ మెదడులో ఉన్న అజ్ఞానం అనేది సంహరింపబడుతుంది. మీ దగ్గర చలి ఉంది, ఎక్కడో మంట ఉంది, మీ చలి తీరుతుందా? చలి ఉన్న దగ్గరికే మంట వస్తే ఆ చలి తగ్గుతుంది. అలాగే దానవ గుణాలు ఎక్కడ ఉన్నాయో, కామ క్రోధ మదమాత్సర్యాలు ఎక్కడున్నాయో దగ్ అక్కడికి సత్వగుణం ప్రవేశిస్తేనే మనలో ఉన్న రాక్షస గుణాలు పోతాయి. అంటే ఎప్పటి వరకైతే రాక్షస గుణాలున్న ప్లేసులోకి దైవ గుణాలు రావో మనిషి దైవంగా మారలేడు. ఇది సింబాలిక్గా ప్రతి పురాణంలో కూడా మనకి చూపిస్తుంటారు. అంటే ఎక్కడైతే రాక్షసుడు ఉంటాడో ఆ రాక్షసుడిని వెతుక్కుంటూ దేవుడే వస్తాడు. అక్కడికి దేవుడు వచ్చినప్పుడు ఇంకా రాక్షసుడికి ప్లేస్ ఉండదు, రాక్షస సంహారం జరిగిపోతుంది. అంటే జ్ఞానం వచ్చిన చోట అజ్ఞానం నిలబడదు, వెలుగు వచ్చిన చోట చీకటి నిలబడదు, వేడి వచ్చిన చోట చలి నిలబడదు. ఇది ప్రతి పురాణంలోని, ప్రతి గ్రంథంలోని, ప్రతి ఇతిహాసంలో కూడా మనకి కనిపించే ఒక ముఖ్య అంశం. ఇది ఆ ఈడియట్కి తెలియదు. ఏమీ తెలియకుండా ఉన్న ఒక ఈడియట్ బ్రాహ్మణుల్ని ఈడియట్స్ అని తిడతాడు. ఇది వాడి జ్ఞానం. ఈ మధ్య బ్రాహ్మణుల్ని నిందిస్తూ ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు ఒక సైంటిస్ట్ అయిపోతాడు, ఒక ప్రవచనకర్త అయిపోతాడు, ఒక నేత అయిపోతాడు. అయిపోయి బ్రాహ్మణుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇలాంటి వాళ్ళకి మరి ఏది పెట్టి కొడితే పళ్ళు రాలుతాయో అనేది మనం ఆలోచించాలి. ప్రతి హిందువు ఇలాంటివి విన్నప్పుడు గట్టిగా స్పందించండి. స్పందిస్తేనే మనకి భవిష్యత్తులో ఇలా హిందూ ధర్మం మీద దాడి చేసే ఈ ఇలాంటి శునకాలు తగ్గుతాయి. అందరూ ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే పది మందికి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి విషయాల మీద మీ స్పందన కూడా తెలియజేయండి. నమస్కారం.